అన్నాను.
ఇప్పుడు మిట్టపల్లి సురేందర్ అన్న రాసిన పాట గోదావరి లాంటిది, నువ్వు అద్భుతంగా పాడుతావు పాట.
అవును
అది నువ్వు ఏ మీటింగ్లో అయినా ఈ పాట పాడతావు.
అవునన్న, చాలామంది గుర్తు చేసి పడిపించుకుంటారు. ఇది ఎందుకో నాకు బాగా మనసుకు నచ్చిన పాటన్న, మట్టి పాట, మిట్టపల్లి సురేంద్ర రాసింది.
అదే
మా అమ్మమ్మ పేరు కూడా ఎల్లవనే కాబట్టి ఎందుకో మరి అది గోదావరి లాంటిదే నీ మట్టి పాట.
ఓకే.
మా గోదావరి లాంటిదే నీ ఓడి మముగన్న మా ఎల్లవ్వా, భూదేవి లాంటిదే నీ సేయి మముగన్న తల్లిని గన్నవ్వా. గోదావరి లాంటిదే నీ ఓడి మముగన్న మా ఎల్లవ్వా, భూదేవి లాంటిదే నీ సేయి మముగన్న తల్లిని గన్నవ్వా. సరిగొమ్ముల సిరుల తీగవే పాలనందిని పాలగువ్వవే, గోదావరి లాంటిదే నీ ఓడి మముగన్న మా ఎల్లవ్వా, భూదేవి లాంటిదే నీ సేయి మముగన్న తల్లిని గన్నవ్వా.
గోదావరి లాంటిది నీ ఓడి మముగన్నమా ఎల్లవ్వా,
నేల పొత్తిళ్ళల్లా నీ చేత వేసిన విత్తనాలు నెత్తు రోసుకొని మొలకెత్తి, విత్తనాలు నెత్తు రోసుకొని మొలకెత్తి, విత్తనాలు నెత్తు రోసుకొని పచ్చాని పొదలయ్యి ఏపుగా కాపుని మోయలేక మట్టిని ముద్దాడుతుంటాయి, మోయలేక మట్టిని ముద్దాడుతుంటాయి, మోయలేక వాగు ఒడ్డుకుని వ్యవసాయము పూల తోటని సంసారము, గోదారి లాంటిదే నీ ఓడి మముగన్న మా ఎల్లవ్వా, భూదేవి లాంటిదే నీ సేయి మముగన్న తల్లిని గన్నవ్వా.
ధనాలు నెత్తు రోసుకొని మొలకెత్తి, నెత్తు పోసుకొని మొలకెత్తి, మోయలేక మట్టిని ముద్దాడుతుంటావు, మోయలేక మట్టిని ముద్దాడుతుంటావు. గోదారి లాంటిది నీ ఓడి మమగన్నమా ఎల్లవ్వా, మమగన్నమా నీ గన్నవా,
ఎండిన చెట్లని కొనగోట దాకితే నిండు గర్భిణి తీరు చిగురు తొడుగుతాయి, నిండు గర్భిణి తీరు చిగురు తొడుగుతా.
నిండు గర్భిణి తీరు సిగురు దొరుకుతాడు.
సింహాని సీకట్ల అవ్వను నవ్వితే పున్నపు ఎన్నెల పురుడోసుకుంటదే, పున్నపు ఎన్నెల పురుడోసుకుంటది. పరమశివుని మించని స్థానమే నా తల్లిని మోము బంగారమే, గోదారి లాంటిదే నీ ఓడి మముగన్న మా ఎల్లవ్వా, భూదేవి లాంటిదే నీ సేయి మముగన్న తల్లిని గన్నవ్వా. ఇంటి ముందు ఉన్న సింత నీడ కింద సినబోయి నువ్వుంటే ఊరు సీకటవు, నువ్వు పెద్ద బిడ్డ బతుకు యాదిలా వడి నువ్వు గడపల్లా దుఃఖిస్తే ఊరంతా అల్లాడు. నీ పేగు తీపి గురుతు మా బతుకులు మా రాత రాయలేవే నీ చేతులు, గోదారి లాంటిదే నీ ఓడి మముగన్న మా ఎల్లవ్వా, భూదేవి లాంటిదే నీ సేయి మముగన్న తల్లిని గన్నవ్వా.
గోదారి లాంటిది నీ ఓడి మమగన్నమా ఎల్లవ్వా,
నాలుగు దిక్కుల నలుగురు బిడ్డల మన వల్ల మురిపాలు నోచుకొని దానా, మన వల్ల మురిపాలు నోచుకొని దానా.
గని పనిలో కొడుకులు దూరాన కోడళ్ళ సేతి సేవలను పొందలేని జన్మ, సేతి సేవలను పొందలేని జన్మ. పరమశివుని మించని స్థానమే నా తల్లి నీ మోము బంగారమే, గోదారి లాంటిదే నీ ఓడి మముగన్న మా ఎల్లవ్వా, భూదేవి లాంటిదే నీ సేయి మముగన్న కన్నవ్వా.
గోదారి లాంటిదే నీ ఓడి మమగన్నమా ఎల్లవ్వా, లాంటిదే నీ ఓడి మమగన్నమా గన్నవ్వా.
సరిగొమ్ముల సిరుల తీగవే పాలనందిని పాలగువ్వవే.